పంచాయతీ ఎన్నికలకు సంబంధించి పోలింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇక తొలి విడత ఎన్నికలు రేపు ఉదయం ప్రారంభం కానున్నాయి. ఈ పోలింగ్కు Nalgonda జిల్లా సర్వం సిద్ధమైంది. జిల్లా యంత్రాంగం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు.
రెండవ సాధారణ పంచాయతీ ఎన్నికలకు సంబంధించిన పోలింగ్ ప్రక్రియకు సర్వం సిద్ధమైందని చెప్పొచ్చు. రేపు ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు జరిగినటువంటి పోలింగ్కు డిస్ట్రిబ్యూషన్ ప్రక్రియని Nalgonda జిల్లా కలెక్టర్ అయితే ప్రారంభించారు. ప్రస్తుతం మనం డిస్ట్రిబ్యూషన్ సెంటర్ వద్ద ఉన్నాము. ఉదయం 8 గంటల నుంచి సిబ్బంది మొత్తం కూడా ఇక డిస్ట్రిబ్యూషన్కి సంబంధించినటువంటి సామాగ్రిని ఆయా పోలింగ్ కేంద్రాలకు తరలించేందుకు సిద్ధమవుతూ కూడా 8 గంటల నుంచే కూడా ఆ ప్రక్రియను అయితే ప్రారంభించారని చెప్పొచ్చు. మొత్తం Nalgonda జిల్లాకు సంబంధించి ఉమ్మడి Nalgonda జిల్లాలో 1782 పోలింగ్ కేంద్రాలు ఉండగా Nalgonda జిల్లాలో 869 పోలింగ్ కేంద్రాలు మొత్తం ఉన్నాయి. అయితే మొదటి దశ పోలింగుకు 318 సర్పంచ్ స్థానాలతో పాటు ఇక వార్డు మెంబర్లు కూడా పోటీలో పాల్గొన్న ప్రాంతాల్లో ఇక ఎన్నికలు నిర్వహించేందుకు పోలింగ్ సిబ్బందిని మొత్తం కూడా జిల్లా యంత్రాంగం డిప్లాయ్ చేస్తోంది. అయితే ఇక Nalgonda జిల్లా వ్యాప్తంగా పరిశీలిస్తే కనుక Nalgonda లో ఉన్నటువంటి 14 మండలాల్లో 318 పంచాయతీలు, ఇక 22 సర్పంచులు ఏకగ్రీవం అయ్యాయి. మరొక వైపు 375 వార్డు మెంబర్స్ను కూడా ఏకగ్రీవం మొదటి దశలో చేశారు. అయితే 296 పంచాయతీలకు 966 మంది పోటీలో అయితే ఇక సర్పంచులకు అభ్యర్థులు పోటీలో ఉన్నారు. మరొక వైపుకు 2491 వార్డులకు కూడా ఇక 5934 మంది వార్డు మెంబర్లు ఇక అన్ని రాజకీయ పార్టీలు స్వతంత్ర అభ్యర్థులతో కలిపి పోటీలు అయితే ఉన్న పరిస్థితి ఉంది. ఇక సూర్యాపేట జిల్లాకు సంబంధించి 159 సర్పంచ్ స్థానాలతో పాటు 1442 వార్డులకు కూడా ఇక పోటీలో అయితే 4402 మంది అభ్యర్థులు ఉన్నారు. ఇక ఏకగ్రీవం 7 సర్పంచులు కాగా ఇటు 152 వార్డులు కూడా మొత్తంగా పూర్తి స్థాయిలో అయితే ఏకగ్రీవం అయ్యాయి. యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించి 6 వార్డు మెంబర్లతో పాటు ఇటు 153 సర్పంచ్ స్థానాలకు 1286 మంది సర్పంచ్ అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ఇక 16 ఏకగ్రీవం కాగా ఇంకా 243 స్థానాల్లో ఇక పోటీకైతే పూర్తి స్థాయిలో అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించి అభ్యర్థులతో పాటు స్వతంత్ర రాజకీయ పార్టీలు అభ్యర్థులంతా కూడా ఇటు పోటీలో సిద్ధమైన పరిస్థితి అయితే ఉంది. మొత్తం ఎన్నికల మొదటి దశ పోలింగ్కు సంబంధించి 3395 మందిని అన్ని డిపార్ట్మెంట్ల సమన్వయంతో పోలింగ్ సిబ్బందిని అయితే కేటాయించారు. మరొక వైపుకు జిల్లాలో మొత్తం కలిపి 3000 మందికి పైగా ఇటు పోలీస్ సిబ్బందిని కూడా ఇటు వినియోగిస్తూ పూర్తి స్థాయిలో పారదర్శకంగా ఎన్నికలు నిర్వహించేందుకు ఓవైపుకు రంగం సిద్ధమవుతున్న తరుణంలోనే ఆయా పోలింగ్ కేంద్రాలకు సంబంధించిన పోలింగ్ సిబ్బంది బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పత్రాలతో పాటు ఇట మెటీరియల్ మొత్తం కూడా తరలించేందుకు ఓవైపు అంతా అధికార యంత్రాంగం సమాయత్తమవుతుంది. జిల్లా కలెక్టర్, జిల్లా ఎన్నికల అధికారి కూడా ఇక దగ్గరుండి ఏర్పాట్లన్నింటిని కూడా పర్యవేక్షిస్తున్నారు. ఇటు చండూరు, Nalgonda నియోజకవర్గాల పరిధిలో డివిజన్ పరిధిలో ఉన్నటువంటి 318 గ్రామ పంచాయతీలకు రేపు మార్నింగ్ 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు Nalgonda జిల్లాలో, అదేవిధంగా సూర్యాపేట, కోదాడ, అదేవిధంగా భువనగిరి ప్రాంతాల్లో కూడా ఎన్నికలు నిర్వహించేందుకు 3 జిల్లాల కలెక్టర్లతో పాటు ఆర్ఓలు, ఆర్డీఓలు, మొత్తం కూడా ఎన్నికలకు సంబంధించిన అధికారులంతా పూర్తి స్థాయిలో సమాయత్తమవుతూ సిబ్బందిని పోలింగ్ కేంద్రాలకు తరలిస్తున్నటువంటి దృశ్యాల్ని ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రతి పోలింగ్ సెంటర్కి కూడా విధులు నిర్వహించేటువంటి ఎవరైతే ఉన్నారో ఆ సిబ్బంది మొత్తం కూడా ముందుగానే పోలింగ్ కేంద్రాలకు చేరుకొని నైట్ అక్కడే బస చేయాల్సి ఉంటుంది. ఉదయం 7 గంటలకు ముందుగా తర్వాత మోక్ పోలింగ్ జరుగుతుంది. తర్వాత పోలింగ్ 7 గంటలకు ప్రారంభమై 1 గంట క్లోజ్ అవుతుంది. పోలింగ్ కేంద్రానికి 100 మీటర్ల దూరంలోకి 1 గంట లోపు ఉన్నటువంటి అభ్యర్థులు తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు అయితే చేశారు. ప్రతి పోలింగ్ సెంటర్ వద్ద 144 సెక్షన్తో పాటు వారికి అన్ని ఏర్పాట్లు, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పెట్రోలింగ్ టీంలు, పోలీసు మూడంచెల భద్రత, ఇక ఏదైనా సమస్య తలెత్తితే వెంటనే జిల్లా కలెక్టర్లో ఉన్నటువంటి కమాండ్ కంట్రోల్ రూమ్కి సమాచారం అందించేలా ఏర్పాట్లు అయితే చేశారు. మరొక వైపుకు 7 గంటలకు ప్రారంభమైనటువంటి పోలింగ్ తర్వాత 9 గంటలకు ఒకసారి, అదేవిధంగా 11 గంటలకు ఒకసారి ఎన్నికల పోర్టల్లోకి ఆ ఫలితాలను అప్లోడ్ చేసే విధంగా, అంటే 2 గంటలకు ఒకసారి పోర్టల్లోకి ఆ ఎన్నికలకు సంబంధించినటువంటి ఎంత పర్సంటేజ్ అయిందనే విషయంలో కూడా పూర్తి స్థాయిలో సమాచారం ఇచ్చే విధంగా అయితే ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇటుగా Nalgonda జిల్లాకు సంబంధించి ఎన్నికల ప్రక్రియ జరుగుతున్న తరుణంలోనే పూర్తి భద్రత అయితే కట్టుదిట్టంగా ఏర్పాటు చేశారని చెప్పొచ్చు. ఇక మొత్తం ఉమ్మడి Nalgonda జిల్లాలో ఉన్నటువంటి 1782 గ్రామ పంచాయతీలకు మొదటి దశ, రెండో దశ, మూడో దశల్లో కూడా మొత్తం పూర్తి స్థాయిలో 2 గ్రామ పంచాయతీలు మినహా మొత్తం గ్రామ పంచాయతీల్లో పోలింగ్ నిర్వహించేందుకు ఈ నెల 11 అంటే రేపు ఉదయం 7 గంటలకు, అదేవిధంగా 14వ తేదీ రెండో విడత, 17వ తేదీ మూడో విడత ఆ పోలింగ్ నిర్వహించేందుకు అదే రోజు ఆ మరుసటి రోజు సమయం తర్వాత పూర్తి స్థాయిలో ఫలితాలు వెలువరించే విధంగా కూడా చర్యలు అయితే చేపట్టారు. ఇక ప్రస్తుతం ఎన్నికల ప్రక్రియ ప్రారంభమవుతున్న తరుణంలోనే ఎలాంటి మద్యం, డబ్బు పంపిణీ కాకుండా ఉండేందుకు ఇటు ఎన్నికల కమిషన్తో పాటు జిల్లా ఎన్నికల అధికారులు, అదేవిధంగా పోలీస్ శాఖ సమన్వయంగా పనిచేస్తూ ప్రశాంతంగా Nalgonda జిల్లాలో ఎన్నికల పోలింగ్ జరిపేందుకు సర్వం సిద్ధమైన పరిస్థితి ఉంది. ఇది Nalgonda జిల్లాలో ఉన్న గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించినటువంటి తాజా అప్డేట్. విజయ్ మధుతో వెంకటరెడ్డి, Mega9TV, Nalgonda.